హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. టైం చూసుకున్నట్లయితే ఐదు గంటల ఐదు గంటలు అయితే అవుతుందండి టైం. ఈరోజు మనం ఒక కార్ని సేల్ చేసినటువంటి వీడియో అండి. అన్న పేరు వచ్చేసి రాజ్ కుమార్ గారు, హిందీ టీచరు, సత్తుపల్లి వాసులు, ఖమ్మం జిల్లా సత్తుపల్లి వాసులు. సార్ వచ్చేసి ఇక్కడ ఖమ్మంలోనే రిక్క బజార్ పాత బస్ స్టాండ్ పాత బస్ స్టాండ్ ఎదురుగా రిక్క బజార్ స్కూల్ అని ఉంది. అందులో హిందీ టీచర్ ఈ సార్ చూసుకున్నట్లయితే రాజ్ కుమార్ గారు. ఆ సత్తుపల్లి రోజు ఖమ్మము సత్తుపల్లి రోజు అప్ అండ్ డౌన్ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అన్నయ్య?
Eighty one.
Eighty ఎనభై కిలోమీటర్లు రోజు సార్ అప్ అండ్ డౌన్ చేస్తారు. బస్సు అయితే బస్సు, అలాగే కారు అయితే కారు. ఆ గతంలో కూడా దాదాపుగా ఒక ఆరు కార్ల దాకా సార్ అయితే వాడటం అయితే జరిగింది. మన దగ్గర ఒక మూడు రోజుల క్రితం వచ్చేసి అన్ని కార్లు చెక్ చేసుకొని ఈ కార్ని నచ్చి ఈ కార్ని ఈ కార్కి అయితే కొంత అడ్వాన్స్ అయితే కడతాం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో Nissan Sunny X V top end variant రెండు వేల పన్నెండు car, two air bags car, లక్ష యాభై నుంచి లక్ష అరవై వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. Genuine reading, second owner car, two keys అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉంది. కలర్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ అండి. ఈ కార్ని నేను రాజ్ కుమార్ గారికి రెండు లక్షల యాభై వేల రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది మన Pvc Munna Vehicles అనే కార్ బజార్లో. ఈ కారు కస్టమర్ ఒకళ్ళు తీసుకొచ్చి మన దగ్గర పెడితే మనం ఈ సార్కి అయితే సేల్ చేయటం అయితే జరిగిందండి. కారుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి నేను వాట్సాప్ ద్వారా అయితే పంపుతున్నాను. ఈ కారుకి తెలంగాణ కారు, తెలంగాణ వాసులే కొనుక్కోవడం అయితే జరిగింది కాబట్టి నేను పది నుంచి పదిహేను రోజుల మధ్యలో నేను సీసీ అయితే ఇవ్వటం అయితే జరిగింది. సారు వాళ్ళ పేరు మీద మార్చుకోవాల్సి ఉంటుంది. దాని ఖర్చు కూడా పెద్ద కాదు, రెండు వేల నుంచి పదిహేను వందల పదిహేను వందల నుంచి రెండు వేల మధ్యలో అయితే ఖర్చు అయితే వచ్చింది. కారుకు సంబంధించినటువంటి టూ కీస్ పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది ఈ కార్ని. స్మార్ట్ సెన్సార్ కీస్ని టూ కీస్ని కూడా రాజ్ కుమార్ గారికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. సార్ మాటల్లో ఒకసారి నాలుగు మాటలు. అన్న నమస్తే.
నా పేరు కృష్ణరాజ్ కుమార్, నేను సత్తుపల్లి నుంచి వచ్చాను. ఖమ్మం రికా బజార్ గవర్నమెంట్ హై స్కూల్లో హిందీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. బెస్ట్ వెహికల్స్ కావాలంటే only the choice Pvc Munna Vehicles.
ఓకేనా? సత్తుపల్లినా?
Sathupalli
సత్తుపల్లిలో ఎక్కడ, ఏ ఏరియా?
Sathupalli Vemsoor road.
Zoom లాగు బాబుని పని నీకు, ఎందుకంటే మళ్ళా ఇబ్బంది అయింది. ఎక్కడ? Vemsur road.
Sathupalli Vemsoor road.
Okay
నేను గతంలో సెవెన్ వెహికల్స్ దాకా వాడాను. అందులో ఏ ఒక్క వెహికల్ మీద కూడా నాకు ప్రాపర్ సాటిస్ఫాక్షన్ లేదు. బట్ ఈ వెహికల్ మీద మాత్రం నేను చాలా సాటిస్ఫాక్షన్తో ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీకు నచ్చిన వెహికల్ తీసుకెళ్ళవచ్చు. చూసిన ప్రతి వెహికల్ కూడా తీసుకెళ్ళాలనిపిస్తుంది, అంత క్వాలిటీగా ఉన్నాయి ఇక్కడ vehicles. Please come and visit. తర్వాత మీరు నేను చెప్పిన దాన్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు.
okay okay thank you thank you అన్నయ్య.
Thank you.
మా గురించి నమ్మకంగా మీరు కూడా కస్టమర్స్ చెప్పినందుకు చాలా thank you. అన్న సార్ అన్నట్టుగా పోరాడుతూనే ఉన్నాం. ఇక మైనర్గా ఏంటంటే సెకండ్ హ్యాండ్ కార్లు అన్నాక ఒక పది ఇరవై వేల రూపాయలు చిన్న చితక పనులు ఏమన్నా ఉంటే చేయించుకోవాలండి. మాట పోకూడదని చాలా డబ్బులు కూడా వదులుకుంటా ఉన్నా ఈ బిజినెస్లో నేను.
చాలామంది బాగలేని బండ్లు కూడా తీసుకొచ్చి పెట్టి అమ్మండి, మీ దగ్గర పెట్టుకొని అమ్మండి అంటారు, కానీ అటువంటి బండ్లు అయితే మనం పెట్టట్లేదు. ఇంజన్ పరంగా క్వాలిటీ ఉన్న బండ్లే నేను మన యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను. బాడీ పరంగా బాగున్న బండ్లే పెడుతున్నాను. ఒకవేళ ఏదన్నా డోర్స్ కానీ ఏదన్నా మారినా కూడా నేను యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొంతమంది కస్టమర్స్ నాకు యూట్యూబ్ ఛానల్లో అలా చెప్పకంటే కస్టమర్ నా దగ్గర డైరెక్ట్గా వస్తే వాళ్ళకన్నా ఇది మారింది ఇది మారలేదని ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు. సార్ వాళ్ళ బాబుతో వచ్చారు, చూడొచ్చండి. కారు రెండు లక్షల యాభై వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. ప్రస్తుతానికి టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదు. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఎక్స్వి అండి, టాప్ అండ్ వేరియంట్. చూడొచ్చు సీట్ కవర్స్ కానీ. ఇది మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాం. యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసే సార్ అయితే మన దగ్గరకు వచ్చి తీసుకోవడం అయితే జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ మిత్రులకు కావాలంటే సేమ్ మన దగ్గర ఇంకోటి స్కాలా కూడా అయితే ఉందండి. అది వీడియో కొద్దిగా ఆగి పెడతాను. ఎక్స్వి ముందైతే ఉంది కారు చూసుకున్నట్లయితే స్కాలా కావాలంటే అది కూడా దాదాపుగా ఒక అది పదమూడు మోడలు, ఒక ముప్పై నలభై వేలు అటు ఇటుగా అయితే ఉంది. వచ్చి చూసుకుంటా అంటే చూసుకోవచ్చు. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్. చూడొచ్చండి, కార్ అయితే బయలుదేరుతుంది. సెడాన్ కార్ అండి ఇది. మైలేజ్ విషయంలో కూడా సెడాన్ కార్ అయినా కూడా మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఇరవై నుంచి ఇరవై రెండు మైలేజ్ వస్తుంది ఒకటి. రెండోది వచ్చేసి ఆ ఇంజన్ కూడా చాలా దృఢంగా ఉంటుందండి. దీని ఇంజన్ కూడా చాలా దృఢంగా అయితే ఉంటుంది. దాదాపుగా ఇరవై రెండు మైలేజ్ వస్తుంది. తర్వాతకి నాలుగు లక్షల దాకా అయితే ఈ కార్ అయితే తిరిగిద్ది. చూడొచ్చు, ఇది మన కార్ బజార్. దాదాపుగా ఇరవై నుంచి ముప్పై కార్లు అయితే ఉన్నాయి. చూడొచ్చు, మన దగ్గర ఇరవై నుంచి ముప్పై కార్లు ఉన్నాయి. సేలింగ్ అయితే ఉన్నాయండి. ఒకవేళ కావాలి అనుకుంటే మీరు వచ్చి మన దగ్గర కార్లు కొనుక్కోవచ్చు. అలాగే మీరు ఎవరైనా మీ కార్లని సేల్ చేసుకోవాలనుకున్నా కూడా మా దగ్గర వచ్చి పెడితే మీ కార్లో వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మేము కొంత కమిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో Telangana state Khammam district Khammam local. ఇది వచ్చేసి బైపాస్ రోడ్ అండి. నా వెనకాల ఉన్నటువంటి చూసుకున్నట్లయితే ఇది వైరా నుంచి ఇప్పుడు ఈ లారీ వస్తుంది. వైరా నుంచి హైదరాబాద్ వెళ్ళే రూటు, వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజారు Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉందండి. ఇది నాటి వీడియో. ఇంకా వచ్చే కార్లు కూడా ఉన్నాయి. కస్టమర్ల దగ్గర కొన్ని కార్లు అయితే ఉన్నాయండి. మీకు ఏదైనా కార్లు కావాలంటే మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. గ్రూప్లో జాయిన్ అవుతే మంచి మంచి కార్లు గ్రూప్స్లో అయితే వస్తాయి. ఢిల్లీ కార్లు, తెలంగాణ, ఆంధ్ర, అలాగే చూసుకున్నట్లయితే హర్యానా, యూపీ అన్ని కార్లు అయితే వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, మాట్లాడండి, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బాయ్, జై హింద్.